ఇక వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది, జస్ట్ ఇప్పుడే రెడీ అయ్యాను. ఇవన్నీ ఒక్కొక్కటిగా తెచ్చి ఇక్కడైతే చక్క పెట్టేశాను. Hello hi friends, welcome back to our channel nandhuvlogs123. So ఈ వ్లాగ్ వచ్చేసి పెద్దల అమావాస్య ఉంటుంది కదండి, ఆ వ్లాగ్ చాలా రోజులు అవుతుంది వీడియో షూట్ చేయక. ఆ రీజన్ కూడా వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ వచ్చేసి ఆయిల్ పడిపోయిందండి పూరి చేస్తుంటే, అది చూపిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి మా మామయ్యకైతే ఇక్కడ చండీగఢ్లో ఫస్ట్ టైం పెట్టుకుంటున్నామండి. ఇక ఎప్పుడైనా ఇన్ని ఇయర్స్ నుంచి మా అత్తయ్య ఊర్లో పెడతారు, కానీ గృహప్రవేశం అవ్వలేదు కదండి, అందువల్ల అయ్యగారు ఇంట్లో పెట్టుకోకూడదని చెప్పారంట. అందుకే మా అత్తయ్య మమ్మల్ని ఇక్కడ పెట్టుకోమన్నారు. సో ఇక్కడైతే పెట్టేసుకుంటున్నాము. మ్యారేజ్ అయిన ఇన్ని ఇయర్స్ తర్వాత మేము ఇక్కడ ఫస్ట్ టైం పెడుతున్నాం కాబట్టి గుర్తుండిపోవాలి అనేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు. చాలా బాగుంటుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు బాగుంటుందని, మీరే చెప్పాలి. సో అన్ని వంటలు వచ్చేసి మార్నింగ్ 10కి అయితే స్టార్ట్ చేశానండి. ఈవినింగ్ 3-4 వరకు అయితే కంప్లీట్ అయిపోయాయి. కంటిన్యూ చేస్తే ఒక 2 అవర్స్లో అయిపోతుండండి. కాకపోతే ఇంట్లో పనులు కూడా, ఇంటి క్లీన్ మొత్తం అవన్నీ నేనే చూసుకోవాలి, ఇక్కడ ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి. ఇక మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు, అందువల్ల ఇక బాబుని చూసుకుంటూ నేనే చేసుకున్నాను కాబట్టి లేట్ అయిపోయింది. అమ్మ వాళ్ళ సైడ్ అయితే నాన్ వెజ్తో ఆఫ్టర్నూన్ 12 వరకు అయితే పెట్టేస్తారండి. కానీ అత్తయ్య వాళ్ళ సైడు వెజ్ ఐటమ్స్ పెడతారు, అది కూడా ఈవినింగ్ పెడతారండి. ఇక ఆ ప్రకారం అయితే నేను ఈవినింగ్ పెట్టేస్తున్నాను. మా సైడ్ అయితే ఈవినింగ్ అందరూ అలాగే పెడతారండి, 6:30 to 7 లోపు అయితే పెట్టేస్తారు అందరూ. సో ఇక ఏమేమి ఐటమ్స్ చేస్తారు పర్టికులర్గా అనేసి మా అత్తయ్యను మొత్తం డీటెయిల్గా అయితే అడిగి కనుక్కున్నానండి. మ్యారేజ్ అయిన ఈ 7-8 ఇయర్స్లో మేము ఒక్కసారి మాత్రమే అక్కడ ఉన్నామండి మా ఇంటి దగ్గర మామయ్య పెట్టుకునేటప్పుడు. మిగతా అన్ని ఇయర్స్ను మా వారికి లీవ్ దొరకక ఇక్కడే ఉండిపోయాము కాబట్టి అన్నీ తెలుసుకొని మరీ పెట్టేశాను జాగ్రత్తగా.
ఇక మా అత్తయ్య వచ్చేసి బొబ్బట్లు కన్ఫామ్గా చేయాలని చెప్పారు. బొబ్బట్లు మీన్స్ భక్షాలండి. ఇక అవైతే సరిగా రాలేదు, కానీ ఎలాగోలా అయితే చేసేసాను. మనం శనగపప్పు ఉడకబెట్టుకున్నప్పుడు వాటర్ వస్తాయి కదండి, ఆ వాటర్తో అయితే పప్పుచారు పెట్టేశాను. శనగపప్పు వాటర్తో పప్పుచారు చేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక వీటితో పాటు పూరి కూడా చేశాను. ఇక మా వారు డ్యూటీ నుంచి అయితే వచ్చేసారు. ఇక కొత్త బట్టలు పెట్టాలి కదండి అక్కడ ఫొటోస్ దగ్గర, అందువల్ల షాపింగ్కి అయితే వెళ్ళారు తీసుకొస్తాననేసి. ఇక అంతలోపు అయితే ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇక మిర్చి బజ్జి కూడా చేశానండి. బజ్జి మిర్చి ఉంటుంది కదా, చాలా పొడవుగా ఉన్నాయండి. అంత లాంగ్గా వేస్తే బాగోదు అనేసి హాఫ్ అయితే కట్ చేసి వేశాను. ఇక వీటితో పాటు ఆనియన్స్తో పకోడీ టైప్లో వేసానండి, అవి కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. ఇవన్నీ వంటలు చేసేటప్పుడు అస్సలు టేస్ట్ చూడకూడదండి, ఎందుకంటే మనము పెద్దలకు పెట్టుకుంటాం కదా, అందువల్ల టేస్ట్ చూడొద్దు. కానీ ఎలా అవుతాయో ఏమో వంటలు అనుకున్నాను, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. సాంబార్లో మాత్రం కొంచెం సాల్ట్ తక్కువైపోయింది అంతే. ఇక్కడ బొబ్బట్లు వచ్చేసి చూయించొద్దు అనుకున్నాను మీకు, కానీ చూపిస్తున్నాను. సో ఇలా అయితే వచ్చేసాయండి. ఒక 5 or 6 మాత్రమే చేశాను, ఎక్కువగా చేయలేదు. ఇక పూలు బట్టలు తీసుకురావడానికి అయితే వెళ్ళారు, ఇంకా రాలేదు. మా వారి కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇక ఫొటోస్ కూడా మంచిగా శుభ్రంగా కడిగేసి పెట్టేశానండి, బొట్టు కూడా మొత్తం పెట్టేశాను. ఇక మా వారు వస్తే పూలు పెట్టేసి ఇవన్నీ ముందు పెట్టడమే. ఫస్ట్ మా వారు మొక్కాలి కదండి, అందువల్ల ఇక ఫోన్ చేశాను, ఇప్పుడే వస్తున్నాను అన్నారు. ఇక అంతలోపు ఖాళీగా ఉండి ఏం చేయాలనేసి ఇవన్నీ అయితే వడ్డిస్తున్నాను, అన్ని ప్లేట్లు మొత్తం పెట్టేస్తున్నాను. ఇవన్నీ పెట్టేశాక రెడీ అవుతానండి. సో వీడియోస్ ఇన్ని రోజులు పోస్ట్ చేయకపోవడానికి కారణం ఏంటంటే అసలు డాలర్స్ అనేవి ఎందుకు యాడ్ అవ్వట్లేదండి. మన డైనోసార్ పార్క్ వీడియో వచ్చేసి 30K plus వెళ్ళిందండి, కానీ దానికి ఓన్లీ $3 30 పాయింట్స్ మాత్రమే యాడ్ అయ్యాయి. కావాలంటే నేను స్క్రీన్ పైన ఒకసారి ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి వ్యూస్ వచ్చేసి 30K plus views అండి, కానీ ఇక్కడ ఎస్టిమేటెడ్ రెవెన్యూ వచ్చేసి $3 30 పాయింట్స్ అండి. కానీ ఇలా ఇంత ఘోరంగా వస్తుందని మాత్రం నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడు యూట్యూబ్ లెక్క ప్రకారం అయితే మనకు 1000 వ్యూస్కి $1 అట్లా యాడ్ చేస్తారు, కానీ అవి కూడా మన వీడియోస్ పైన కాస్ట్లీ యాడ్స్, చీప్ యాడ్స్ దాన్ని బట్టి మనకు ఉంటుంది. నేను అనుకున్నాను మామూలుగా ఇప్పుడు 30K views అంటే ఒక $30 కాకపోయినా మినిమం ఒక $20 అయినా రావాలి నా ఎస్టిమేటెడ్ ప్రకారం అనుకున్నాను. అసలు $30 ఎక్కడ, $3 ఎక్కడండి. $30 కాకపోయినా ఓన్లీ $20 వచ్చినా కూడా ఎంతో అంత మనం చేసిన దానికి న్యాయంగా ఉంటుండే. ఇన్ని ఇయర్స్ నుంచి అసలు ఒక్క రూపాయి ఆశించకుండా మనం ఇన్ని వీడియోస్ పెడుతుంటే ఇన్ని రోజులు వీడియోస్ వైరల్ అవుతే చాలు డాలర్స్ అవే యాడ్ అవుతాయి అనేసి ఒక చిన్న హోప్ ఉండే అండి. కానీ ఈ వీడియో చూసాక ఆ హోప్ కూడా మొత్తం పోయింది. అందువల్ల అసలు వీడియోస్ పెట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా రాలేదు. వ్లాగింగ్ ఛానల్ వాళ్ళకి తక్కువ కాస్ట్ యాడ్స్ పడతాయని అంటారు, కానీ మరి ఇంత తక్కువ అని నాకు ఇప్పుడే తెలిసింది. $30 ఎక్కడ, $3 ఎక్కడ అండి. మానిటైజేషన్ అయిన స్టార్టింగ్లో కూడా $3 or $4 అనుకుంటా అండి ఎర్న్ చేసినవి కూడా పోయాయి. అసలు ఎందుకో ఇప్పటి వరకు నాకు రీజన్ అయితే తెలియలేదు. ఇప్పటి వరకు గూగుల్ పిన్ కూడా రాలేదండి. డాలర్స్ తక్కువగా వస్తున్నాయి, ఉన్న డాలర్స్ కూడా అలా పోతున్నాయండి. అందువల్ల వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్టే రావట్లేదు. కానీ 4 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్న ఛానల్ కదా, ఒక్కసారిగా ఎలా వదిలేసుకుంటాం చెప్పండి. లాంగ్ వీడియోస్ పెట్టక దాదాపు 3 మంత్స్ అవుతుందండి. కానీ అలాగే ఉంటే ఛానల్ మానిటైజేషన్ కూడా తీసేస్తారు కదా, అందువల్ల వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అప్పుడప్పుడు. ఇంకా మా వారైతే బట్టలు తీసుకొని వచ్చారు, పెట్టేసి మొక్కేసామండి. లెఫ్ట్ సైడ్ ఫోటో వచ్చేసి మా మామయ్యదండి. రైట్ సైడ్ ఫోటో వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు, అంటే మా వారికి మేనమామ అవుతారండి. చాలా ఇష్టం మా వారికి వచ్చేసి వాళ్ళ మామయ్య అంటే. ఇక నాకు వచ్చేసి అన్నయ్య అవుతారు. రీసెంట్గానే చనిపోయారండి May 23కి. కాబట్టి ఇద్దరికి కలిపి ఇలా అయితే పెట్టేశాము. సో ఇవన్నీ పెట్టేసి మొక్కాక ఇక్కడైతే ఉండొద్దంట అండి,
కాసేపు వెళ్ళి బయట కూర్చున్నాము.
సో ఇది అండి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయితే మన వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక వీడియోస్ పెట్టకపోవడానికి కారణం కూడా మీతో చెప్పేశానండి. సో మానిటైజేషన్ తీసేయకుండా అప్పుడప్పుడైతే కుదిరినప్పుడు వీడియోలు పెడదామని అనుకుంటున్నాను. చూద్దాం ఎలా అవుతుందో మరి. సో ఒక్కదానైనా సరే ఎలాంటి కంగారు లేకుండా హ్యాపీగా ప్రశాంతంగా అయితే మా మామయ్య గారికి పెట్టేశాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.